ఇప్పుడు పాకం గారెల కోసం నేను ఒక అర కేజీ మినప్పప్పు ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్లో కూడా స్మూత్గా రావటానికి ఏం చేయాలో చూపిస్తాను. గ్రైండర్ లేని వాళ్ళు కూడా మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. గట్టిగా రాకుండా స్మూత్గా ఎలా రావాలో చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ చేసుకుందాము. గారెలకి వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి. ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా స్మూత్గా రుబ్బి పెట్టుకోవాలి. గిన్నెలో వేసుకుందాం. ఇంకో వాయి కూడా వేసుకున్నాను. కొంచెం మిక్సీ అయింది. ఒక స్పూన్ కొద్దిగా పించ్ ఆఫ్ బేకింగ్ సోడా అండి, తిని సోడా అంటారు కదా, కొంచెం గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత స్మూత్గా వస్తాయండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న రుబ్బును పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అర కేజీ పప్పుకి అర కేజీ బెల్లం వేసుకుందాము. పాకం పెట్టుకుందాం కట్ చేసుకొని. ఇదిగోండి, అర కేజీ బెల్లం వేసుకున్నాను. ఈ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. దీనికి పాకం ఏం అక్కర్లేదండి, చూపిస్తాను మీకు. స్వీటు తక్కువ కావాలన్నప్పుడు చిన్న ముక్క తీసేయండి, ఒక 2 స్పూన్లు తురుము. బెల్లం కరిగింది, వడకట్టుకొని మళ్ళీ వేసుకుంటాను. వడకట్టుకున్నానండి, మళ్ళీ వేసుకున్నాను. దీనికి పాకం ఏం అక్కర్లేదండి. ఇదిగోండి, ఇలాచి పొడి వేసుకొని స్టవ్ ఆపేసుకోవటమే. పాకం ఏం అక్కర్లేదు. ఒక 10 నిమిషాలు మరిగింది, స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం గారెలు వేసుకోవడానికి. నాకు చూపించింది. ఓకే, అదే నొక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి, వడలు వేసుకుందాం. బాగా వేగనిద్దామండి, మంచి రంగు వచ్చే వరకు. అప్పుడు చూసుకోండి, గోరువెచ్చగా ఉండాలి. చల్లారిపోతే మళ్ళీ కొద్దిగా వేడి చేసుకోండి. పాకంలోకి వేసుకోవాలి, వేడిగా వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా పాకం పీలుస్తుంది.
ఇవి ఒక 10 నిమిషాలు ఇలా ఉండేవాళ్ళు. లేదా లేదానా? పీల్ చేయండి, గిన్నెలోకి తీసుకుందాం. గోరువెచ్చగా ఉండాలండి, వేసుకుందాము. 5 నిమిషాల్లో ఉంచి తీసేయాలండి. పాకంలో జ్యూస్ బాగా పీల్చుకుంటాయి. రెడీ అయిపోయండి గారెలు. ఇదిగోండి ఎంత జ్యూసీగా ఉందో. మీరు కూడా తయారు చేసుకోండి. మా లక్ష్మీ ప్రభా కిచెన్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you. ఇదిగోండి జ్యూస్ ఎంత బాగా పీల్చేయో.